ఇది కొట్టినాక పేను కానీ nalli కానీ pachadoma కానీ అన్నీ పోయి చేను బాగా మంచిగా ఎదుగుదల బాగా వచ్చింది సార్.
మంచిగా వచ్చింది. ఓకే, కాయ కూడా బాగా పట్టింది కాయ చెట్టు.
బాగా
దీనివల్లనే అంటారా మురళి?
అవును సార్, విఖ్యాత వలన సార్ అది.
విఖ్యాత వల్లనేనా? ఓకే, ఎంత మంచిగా అంటే కాయ సైజు బాగా వచ్చింది, ఎదుగుదల బాగా వచ్చింది దీన్ని కొట్టడం వల్ల.
మళ్ళీ పక్క చేను లేదు సార్, కాయ కూడా లేదు, పక్క చేనులో కూడా అంత లేదు.
అవును, ఇంత కాయ లేదు ఎక్కడ, కాయ మంచిగా వచ్చింది.
లేదు, పక్క చేనులో కూడా లేదు.
అవును, కాయ మంచిగా వచ్చింది, ప్లస్ నీకు కాయ సైజు బాగా వచ్చింది.
మంచిగా ఉంది సార్, సైజు బాగా వచ్చింది.
నీకు పూత చూసుకో, ఇక్కడ వచ్చింది పూత. లాస్ట్ ఇయర్ ఈ టైంలో ఇట్లున్నదా నీకు పత్తి చేను?
లేదు సార్, ఇట్లా లేదు లేదు సార్, చాలా ఖరాబ్ ఉంది.
ఇట్లా లేదు, చాలా ఖరాబ్ ఉండే.
అవును, అది బాగా చాలా బాగుంది సార్.
ఓకే, ఇప్పుడు బాగా అనిపించిందా?
ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైనా లైఫ్ లాంగ్ ఇదే కొట్టాలనిపిస్తుంది నాకు, చాలా చాలా 100%.
ఓకే ఓకే ఓకే, అంటే అనిపిస్తుందా? Okay, very good, very good.
Kisan Saagu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం నల్గొండ జిల్లా కనగల మండలం కనగల గ్రామంకి రైతు మురళి సాగు విస్తీర్ణము, పత్తి సాగు విస్తీర్ణం అండి. అది ఏ విధంగా సాగు చేస్తున్నాడు, అసలు ఏ విధమైన స్ప్రేలు చేస్తున్నాడు రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్తే మురళి గారు.
ఓకే సార్,
ఇక్కడ ఎన్ని ఎకరాలు పెట్టినారు పత్తి మీరు?
3 ఎకరాలు సార్.
3 ఎకరాలు పెట్టినారా? మీరు ఇప్పటికీ ఏమేమి మందులు కొట్టారు దీనికి? ఏ
ఇప్పటికీ సార్ నేను చేను చిన్నగా ఉండే, ఇక నేను గ్రూప్లో చూసిన, మన యూట్యూబ్లో చూసిన, చూస్తే విఖ్యాత కొడితే చేను బాగుందంటే నేను ఇక రూపశ్రీ కాడికి పో మురళి అన్నారు నల్గొండలో.
గ్రూప్ యూట్యూబ్లో చూసా. రూపశ్రీ ఎక్కడ ఉంది? నల్గొండలో ఉందా? ఓకే.
అక్కడికి వెళ్ళి విఖ్యాత్ తెచ్చిన, విఖ్యాత్ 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 growthing తెచ్చేసిన.
ఏదది? growthing. ఓకే ఓకే, ఇది growthing రెండు కలిపి తెచ్చుకున్నావా? ఓకే ఓకే ఓకే,
చిన్నగా ఉన్న చేను ఇది కొట్టినాక పేను కానీ nalli కానీ pachadoma కానీ అన్నీ పోయి చేను బాగా మంచిగా ఎదుగుదల బాగా వచ్చింది సార్.
మంచిగా వచ్చింది. ఓకే, అంటే మీరు అంతకుముందుకు ఎట్లుండే?
చిన్నగా ఉండే అంత దోమ కొంచెం ముడతల్లా బాగుండే, దోమ nalli ఉండే, అంత అంత నీట్గా లేకుండే.
అన్నీ దోమ nalli. ఓకే ఓకే ఓకే
ఇప్పుడు కొట్టినాక ఊడ కానీ కాయ కానీ మంచి నీట్గా మంచిగా ఉంది సార్.
ఓకే ఓకే. ఇది కొట్టిన ఎన్ని రోజులకు కొట్టినావు పంట?
ఏ సార్,
ఇది మొక్క ఎన్ని రోజులకు కొట్టినావు? ఇది చేను ఎన్ని రోజులు నువ్వు కొట్టినప్పుడు?
చేను ఉన్నప్పుడు నెల 15 రోజులు, 45 days కొట్టినా సార్.
45 days, 45 రోజులకు కొట్టినావు. ఇప్పటికి ఎన్ని రోజులు అయింది కొట్టి?
ఇప్పటికి 25 డేస్ ముందు కొట్టి
25 డేస్ అయింది. ఓకే, మంచిగా అనిపించింది కొట్టడం వల్ల?
మంచిగా అనిపించింది, చాలా చాలా బాగుంది సార్.
ఓకే, నాకు ఇంకోటి ఏంటంటే నేను బాగా చేలు చూస్తున్నాం మేము, సరే బాగానే కుసలు కూడా పూత వచ్చింది.
సార్
ఇది ఒక్కసారి చూపివా ముందుకు వచ్చిందా? అసలు ఇక్కడ రావడం అనేది గగనం. ఇక్కడ ఇక్కడ చూడు, అసలు ఇక్కడ వచ్చింది, ఈ కనుపుల కాడ వచ్చింది పూత. చూసారా? ఇక్కడ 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 కాయ చూడు, కొంచెం కాయ కూడా బాగా పట్టింది కాయ చెట్టు.
బాగా
దీనివల్లనే అంటారా మురళి?
అవును సార్, విఖ్యాత వలన సార్ అది.
విఖ్యాత వల్లనేనా? ఓకే, ఎంత మంచిగా అంటే కాయ సైజు బాగా వచ్చింది, ఎదుగుదల బాగా వచ్చింది దీన్ని కొట్టడం వల్ల.
మళ్ళీ పక్క చేను లేదు సార్, కాయ కూడా లేదు, పక్క చేనులో కూడా అంత లేదు.
అవును, ఇంత కాయ లేదు ఎక్కడ, కాయ మంచిగా వచ్చింది.
లేదు, పక్క చేనులో కూడా లేదు.
అవును, కాయ మంచిగా వచ్చింది, ప్లస్ నీకు కాయ సైజు బాగా వచ్చింది.
మంచిగా ఉంది సార్, సైజు బాగా వచ్చింది.
నీకు పూత చూసుకో, ఇక్కడ వచ్చింది పూత.
అవును సార్.
కనుపుల దగ్గర పైన కూడా పూత వచ్చింది. చిట్టాకేసుకుని పైన కూడా పూత వచ్చింది. ఒక్కసారి కొట్టినావు కదా మందు దీనికి, అంతే ఇక.
అవును సార్, ఒక్క అంతే సార్. ఇక
ఓకే ఓకే, ఇప్పుడు ఎప్పుడు అంటే ఎట్లా అనిపించింది నీకు ఇది కొట్టడం వల్ల?
మంచిగా చాలా బాగుంది సార్. మళ్ళీ ఇదే వాడాలి, మళ్ళీ ఇదే వాడాలనిపిస్తుంది చాలా.
చాలా బాగు, మళ్ళీ ఇదే వాడాలనిపిస్తుందా నీకు? ఓకే ఓకే, అంటే నీకు ఎప్పుడు సార్లు సార్లు మధ్యలో ఎంత పెట్టినావు? మీకు మామూలుగా ఎంత దిగుబడి తీస్తావు నువ్వు అసలు?
దిగుబడి అంటే లాస్ట్ ఇయర్ ఎకరం వచ్చేసి 12 వచ్చింది సార్.
మామూలు లాస్ట్ ఇయర్ ఎంత దిగుబడి తీసినావు? 12 కిలోలు వచ్చిందా?
అంటే సరి వాతావరణ పరిస్థితులు బట్టి, వర్షాలు బట్టి, కొంచెం వర్షాలను బట్టి, వర్షాలు ఉన్నప్పుడు కుళ్ళిపోతుంటుంది.
అవును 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 అవును, వర్షాలను బట్టి మీరు కాయ ఎక్కువ ఉన్నప్పుడు, కాయ వర్షాలు ఉన్నప్పుడు కాయ కుళ్ళిపోతుంటుంది. ఇప్పుడు ఉంటేనే బెట్ట ఉంది.
అట్లా ఖరాబ్ అయింది, చాలా ఖరాబ్ అయింది.
అవును, ఉంటేనే బెట్ట ఉంటుంది, లేదంటే అతివృష్టి అనావృష్టి.
బెట్ట ఉంటుంది. వర్షం అనావృష్టి పోయినసారి వర్షం ఎక్కువ పడి మొత్తం పత్తి మొత్తం ఖరాబ్ అయిపోయింది.
ఇప్పుడు అదే పరిస్థితి, ఖరాబ్ అయిపోయింది. అరే ఆహా, ఓకే ఓకే.
చాలా ఇబ్బంది అయిపోయింది.
లాస్ట్ ఇయర్ ఈ టైంలో ఇట్లున్నదా నీకు పత్తి చేను?
లేదు సార్, ఇట్లా లేదు లేదు సార్, చాలా ఖరాబ్ ఉంది.
ఇట్లా లేదు, చాలా ఖరాబ్ ఉంది.
అవును, అది బాగా చాలా బాగుంది సార్, ఇప్పుడు చాలా బాగుంది.
ఓకే, ఇప్పుడు బాగా అనిపించిందా? ఓకే ఓకే. నీ కాయ మాత్రం అసలు భలే పట్టింది నాకు. అది సైజు కూడా బాగా, అసలు కొమ్మలు చూడు ఎట్లా వచ్చినాయో.
కాయ సైజ్ బాగా
ఇది ఒక చెట్టులా, ఈ చెట్టు ఒక చెట్టులా తయారైంది
బాగుంది సార్. బాగుంది సార్.
కింది నుంచి కనపడుతుంది.
ఒక చెట్టుకి. అవును, అసలు చూడు, ఇది చూడు కాయ సూపర్ వచ్చిందండి. బాగుందా మీకు?
బాగుంది సార్, చాలా బాగుంది సార్.
మంచిగా అనిపించిందా? ఓకే అండి, ఓకే.
మళ్ళీ ఎప్పుడైనా లైఫ్ లాంగ్ ఇదే కొట్టాలనిపిస్తుంది నాకు.
అంత అనిపిస్తుందా?
చాలా చాలా 100%.
ఓకే, వెరీ గుడ్, వెరీ
అంతకుముందు ఈ మందు వాడేవాడిగా తెలుసా నీకు?
లేదు సార్, నాకు తెలియదు సార్, తెలియదు.
తెలుగా
అప్పుడు మోనో స్టార్ తిని కొట్టేది స్టార్టింగ్లో మా వాళ్ళు వద్దురా మోనో స్టార్ తిని కొట్టమనేది.
లాస్ట్ ఇయర్
ఎప్పుడు అదే వద్దని వద్దని నేను ఇక ఇది సార్ మార్చిన కొట్టలే, అందువల్ల పోను నేను
మోనో కొట్టలేను ఇక. అయితే ప్రతి రైతు కొట్టేది ఫస్ట్ దోసు పత్తికి ఏంటంటే మోనో అస్టాపు.
మోనో స్టార్ దేను
కానీ మీరు మోనో ఇసిపెట్టేసి ఇది కొట్టేసారు.
కొట్టేసిన.
నీకు మంచిగా అనిపించింది అప్పుడు, దానివల్ల మంచిగా వచ్చింది.
చాలా చాలా బాగుంది సార్.
ఓకే, కాయ సైజు కానీ బాగుంది, కాయ కూడా బాగా పట్టింది అసలు.
బాగుంది.
ఓకే,
హైట్ బాగుంది మీ చేను, చాలా హైట్ ఉంది.
బాగుంది సార్, అంత అక్కడంతా బాగుంది సార్.
చాలా ఇటు వచ్చింది, ఇంకా ఇటు ఉంది అటు పోతాయి.
అక్కడ చాలా బాగుంది.
కాయ బాగా పట్టింది నీకు. ఇప్పటికే 20-30 కాయ ఉంది నీకు, మంచిగా వచ్చింది.
అవునా సార్?
ఓకే అండి, మంచి అండి.
చెట్టు కింది నుంచి కనుపులు వచ్చినాయి సైడ్ బ్రాంచెస్.
ఓకే ఓకే. నువ్వు
అవును సార్,
మెయిన్గా మనకు కావాల్సింది సైడ్ నుంచి బ్రాంచ్.
అవును సార్.
సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తే
సైడ్ బ్రాంచ్లు రావాలి.
సైడ్ బాగా వచ్చింది సార్, స్టార్టింగ్లో బాగా వచ్చింది.
మనకు దిగుబడి బాగా వస్తుంది, ప్లస్ ఈల్డింగ్ బాగా వస్తుంది,
అవును.
నాకు ఇక్కడ పూత రావడం అనేది ఆశ్చర్యం
చెట్టు అంతా గుబురు వస్తుంది.
<laughs>
అనిపిస్తుంది.
అవును, పై దాకా ఉన్నాయి.
పైన పూత రావడం ఏందని, కింద కాయ పట్టింది, కాయ సైజు ఆల్రెడీ అయిపోయింది, పైన పూత వచ్చింది నీకు. సూపర్ వచ్చింది, మంచిగా వచ్చింది రిజల్ట్. Okay, thank you.